హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితికి స్పెషల్గా పాలతాలికల రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసి మనం ఈ వినాయక చవితికి పాలతాలికల్ని నైవేద్యంగా పెట్టేసేయచ్చు. ఎంతో కమ్మగా, రుచిగా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎవరైనా సరే గ్లాసులు గ్లాసులు తాగాల్సిందే, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ వినాయక చవితికి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకైతే రెసిపీలో ఏదైనా ఒకటి మందంగా ఉండే కళాయి లేదా తపాలైనా తీసేసుకోవచ్చు. ఇంట్లో ఉండేది ఏదైనా నోతుగా. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక బాగా హీట్ అయినాక మనం డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు మాత్రమే వేసాను. ఓన్లీ కొబ్బరి ముక్కలతోటి చేసి చూపించబోతున్నాను. డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు ఇలాంటివి ఏమైనా వేసేసుకొని దోరగా వేపుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి ముక్కలను తీసేసుకొని దోరగా వేపుకొని వేరొక బౌల్లోకి అయితే మనం తీసేసేయాలి. ఈ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అదే కడాయిలోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఒక పించ్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి రుచికి తగ్గట్టు. స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జాగరీ పౌడర్ అయితే యాడ్ చేసేసి, అదేనండి బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని కలిపేసేయడమే. కొంచెం మైల్డ్ స్వీట్నెస్గా ఉండడం కోసమని నేను ఇక్కడైతే స్వీట్ అయితే యాడ్ చేయట్లేదు. ఇష్టమున్న వాళ్ళైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్తో వరిపిండిని అయితే తీసేసుకోవాలి. నేను పొడిపిండినే తీసేసుకున్నాను, తడిపిండిని అయితే తీసేసుకోవద్దు, లూజ్ లూజ్గా అయిపోతుంది. పొడిపిండిని తీసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేస్తే మనకి ఇలా గట్టి ముద్దలా అయిపోతుంది. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకి వీలైనంత చల్లగా అయ్యే వరకు చూసుకోవాలి. మన చేతులకి ఎంత హీట్ అయితే కాయగలమో అంత హీట్ వరకు దాన్ని చల్లారిపోనివ్వాలి. దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్క మెజర్మెంట్స్ అనేది మీరు చూసుకుంటే ఇలా అయితే రెడీ అవుతుంది. లేదంటే లూజ్ లూజ్ అయిపోవడం ఇలా అయితే అవుతుంది. కొంచెం జాగ్రత్తగా క్వాంటిటీ అనేది నేను చెప్పే కొలతలతో అయితే తీసేసుకోండి. ఎక్కువ చేసుకున్న వాళ్ళు అయితే మాత్రం కొంచెం అన్నీ కూడా డబుల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ అప్లై చేసేసుకొని ఒక ముద్దలా రెడీ చేసుకొని చేతికైతే అసలు అంటకూడదు. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకు సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని తాలికలను అయితే ఒత్తేసుకుందాం. ఫ్లోర్ పైన అయినా ఓకే, ఏదైనా పీట లాంటిది ఉన్నా తీసేసుకోండి. దానిపైన అయితే ఒక చిన్న చిన్న బాల్లా తీసేసుకొని పాల తాలికల్లా అయితే ఒత్తేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము వేలుతో ప్రెస్ చేస్తే మనకి తాలికలు అనేది ఈజీగా ఇలా ఒత్తేసేయచ్చు. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, ఈజీగా అయిపోవడానికి. ఇలా ఒత్తుకోవడం ఓపిక లేని వాళ్ళకి మనం జంతికలు చేసే గొట్టం ఉంటుంది కదా, జంతికలు చేసే గొట్టంలోకి ఒక చిన్న ముద్దను వేసేసి ఇలా ప్రెస్ చేస్తే మనకి తాలికలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి.
చూసారు కదా, ఎంతో సింపుల్గా వచ్చేసి. ఆయిల్ అనేది గ్రీస్ చేయాలి, మనకి కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి ఈ డవ్వు కొంచెం ఆయిల్ అప్లై చేస్తే మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. తాలికలు మొత్తాన్ని ఇలా కొత్తేసుకున్నాక ఏదో వేరొక ప్లేట్లోకి తీసేసేయాలి. చూసారు కదా, మనకు తాలికలు అయితే రెడీ అయిపోయి దీంతో పాటుగా కొన్ని పప్పు ఉండలు కూడా చేసేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉండని తీసేసుకొని ఉండ్రాలుగా అయితే చుట్టేసుకోవాలి. వీటితో పాటు ఒక 5 or 6 చుట్టుకుంటే సరిపోతుంది. గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు కదా. వీటిని మొత్తాన్ని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మనం బెల్లాన్ని అయితే కరిగించుకుందాం. ఏదైనా ఒక మందంగా ఉండే గిన్నెని తీసుకొని ఏ కప్పుతో అయితే రైస్ ఫ్లవర్ తీసుకున్నారో అదే కప్పుతో బెల్లాన్ని కూడా కొలుచుకొని వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసి కలుపుకుంటే మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోతుంది. మనకు పాకం ఏం రావనవసరం లేదు. ఇలా పూర్తిగా బెల్లం అనేది మెల్ట్ అయిపోతుంది, సరిపోతుంది. దీన్ని సైడ్కి దించేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక లోతు గిన్నె పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు పాలను అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ వరకు అయితే పాలను యాడ్ చేసేసుకున్నాను. ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ గ్లాసు 250 ml, 2 glass పాలు, ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాను. ముప్పావు కప్ వరకు అయితే మొత్తం వేసేసుకున్నాను. కంప్లీట్గా పాలతో కూడా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ క్వాంటిటీ పాలు, అందులో పావు వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. ఒక 2-3 పొంగులు వచ్చే వరకు అయితే మనం దగ్గరుండి హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. 2 లేదా 3 పొంగులు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే పొంగాలి. మనకు పాలు అనేవి మరగని పాలు తీసుకున్నాం కాబట్టి కాసేపు మరగబెట్టుకోవాలి. అదే కాచిన పాలు అనుకోండి, ఒక పొంగు వచ్చినాక మనం తాలికలు అనేది వేసేసేయచ్చు. నేను ఇక్కడ పచ్చి పాలను తీసుకున్నాను. ఒక 3 పొంగులు వచ్చే వరకు చూసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికలను అయితే ఇందులోకి వేసేసేయాలి. ప్లేట్తో వేయకూడదు, చేత్తో కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు ఎలా వీలైతే అలా వేసేసుకోవడమే. మొత్తం కూడా తాలికల్ని ఇలా చేత్తో అయితే కొన్ని కొన్ని తీసుకుంటా వేసేసేయాలి. అప్పుడే గరిటె ఏం పెట్టొద్దు అసలు. దీన్ని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా విడిచిపెట్టేయండి. అప్పుడే కలిపితే మనకి తాలికలు అనేది బాగా గుండు గుండగా అయిపోతాయి. సో మనం ఇప్పుడు ఏదైనా ఒక మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే అలా వదిలేసేయండి.
ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. మనకి కొంచెం పాల తాలికలు అనేవి గట్టిపడతాయి. ఈ టైంలో అయితే కొంచెం కలిపేసి అలా మూత పెట్టుకుంటా ఒక 20 మినిట్స్ ఉడకనిస్తే మనకి ఇంకా గట్టి అయిపోతాయి. ఈ టైంలో కొంచెం కలిపేసి ఫైనల్గా మనం ఇలాచీ పౌడరు 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలి. అలాగే ముందు డ్రై ఫ్రూట్స్ మనం అది కొబ్బరి ముక్కలు నేతిలో వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే సైడ్కి దించేసుకుందాం. మనం ఈ పాల తాలికలు అనేవి మనకు కంప్లీట్గా కూడా చల్లగా అయిపోవాలి. షుగర్ వేసుకోవాలనుకున్న వాళ్ళు మనం ఇలాచీ పౌడర్ వేయకముందే షుగర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ ఇలాచీ వేసుకొని దించేసేయడమే. మనం బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా కూడా పాల తాలికలు చల్లారిపోవాలి. అలాగే బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఒక 20 మినిట్స్ తర్వాత అయితే నేను తీసి చూపిస్తున్నాను. మనకైతే ఇలా కొంచెంగా చిక్కబడుతుంది. ఈ టైంలో అయితే మనం బెల్లం వాటర్ అనేది వేసేసేయాలి. ఒక స్ట్రైనర్ పెట్టుకొని వేసుకుంటే ఏదైనా ఎక్సెస్ డస్ట్ ఉంటే మనకి ఆ స్ట్రైనర్లో ఉండిపోతుంది. చిన్న చిన్నగా ఉంటుంది కదా బెల్లంలో ఏదైనా డస్ట్, అదైతే ఈ జల్లీలో ఉండిపోతుంది. సో ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి పాల తాలికలు పూర్తిగా చల్లగా ఉండాలి. అలాగే మనం కరిగి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా కంప్లీట్ చల్లగా ఉంటేనే మనకి ఈ పాలు అనేది విరగవు, లేదంటే విరిగిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదా, పాల తాలికలు అనేది ఎంతో క్రీమీ క్రీమీగా అయితే మనకి రెడీ అయిపోయి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఫాలో చేసి thanks for watching.